నారసింహ జయంతి సందర్భంగా ongole నగరంలోని కేశవస్వామిపేటలో వేంచేసి ఉన్న శ్రీ ప్రసన్న చెన్నకేశవ స్వామి వారి దేవస్థానంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలను నేత్రోత్సవంగా జరిపించారు. దేవస్థాన సన్నిధిలో శ్రీ లక్ష్మీ నరసింహుని విగ్రహానికి జరిపించిన తిరుమంజన మహోత్సవం మరియు లఘు కళ్యాణం నయన మనోహరంగా సాగింది. ఆలయ అర్చకులు శ్రీధర్ ఆచార్యులు కార్యక్రమాన్ని చక్కగా జరిపించారు. ఈ కార్యక్రమంలో దేవస్థాన కార్యనిర్వహణాధికారి డి రజనీకుమారి, సిబ్బంది పాల్గొన్నారు.
కేశో భయాదతః గ్రావో హజిఘ్నిరే తస్మాత్ తస్మాజ్జాతా అజావయః యత్పురుషం యధదుః అతిథా వ్యకల్పయన్ ముఖం కిమస్య కౌ బాహు తమేవం విద్వానమృతః భవతి నాన్యః పన్మారే సర్వాణి రూపాణి విజిత్య ధీరః పద్భ్యాం భూమిర్దిశ శ్రోత్రాద్ తథా చక్షోః సూర్యో అజాయత ముఖాదింద్రశ్చ krishna ప్రాణాత్మృతః ఊరూతదస్య యద్వైస్యః పశ్యేతే బ్రాహ్మణోంతే యత్ర సమాజానమగ్రే వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసః పరస్థాద్ తమేవం విద్వాంశ్చ విశ్వకర్మణः సమవర్తతాధి తస్య త్వష్టా శాంతిః హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతశ్రయాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ దైవే స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజౌ షణ్ణో అస్తు ద్విపదే. అమం మనిషాన సర్వం మనిషాన తచ్చయ్యోరావృణీమహే యాతే యజ్ఞాయ యః పంథా విద్యతే యనాయ ప్రజాపతిశ్చరతి గర్భే అంతః అజాం తర్పయంతే పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోపహ్వయే శ్రియౌ చంద్రాం ప్రభాసాం యశసామినీం యస్యాం హిరణ్యో విందేయౌ గామశ్వం పురుషానహం అశ్వపూర్ణామృ తామిహోపహ్వయే శ్రియౌ మనసః కామమాకూతిం వాచः సత్యం పురాధురుషా నిత్యపుష్ప విద్యా క్షుప్తిపాసామలాం జ్యేష్ఠాం అలహ తస్య ఫలాని తపసానుదంతు మాయాంతరాయాశ్చ బాహ్యా అలక్ష్మీః ఉమ్మయేం లక్ష్మీం జాతవేదో మమావహ ఆర్ద్రాం యః కరిణీం యష్టాం రూపమన్నస్య యశ్రే శ్రియతాం యశః కర్ధమేన ప్రజా భూతా మయసంభవ గర్ధమా శ్రియౌ వాసయ మే కులే మాతరౌ పద్మమాలిని అర్థసిద్ధయే పుత్రపౌత్రధనం ధాన్యౌ హస్తశ్వానావికోరథౌ ప్రజానాం భవసి మాతా ఆనందః కర్ధమశ్చైవ శుక్రీతైతి విశ్రుతాః అధయస్తే స్త్రయః పుత్రా స్వయం శ్రీదేవి దేవత పద్మాం వావహ జాతవేదో లక్ష్మీమనపగామినీ యస్ దధాతు సోమినే న క్రోధో న చ మాత్సర్యౌ న లోభో న భగవతే వందే జగన్మాతరౌ మహాదేవీం పద్మాలంకృతపాణిపల్లవయుగాం పద్మాసనస్థాం శ్రియౌ లక్ష్మేష్ణ ప్రసన్న మమ సర్వదా వరాంకుశౌపాశమభేదముద్రాం కరైర్వహంతీం కమే సర్వమాంగళ్యయుక్తాం లక్ష్మీపతే పద్మపత్రాయతాక్షే గంభీరావస్తనా హర్షోం తుతే విభాపరుదివో అక్బరలక్ష్మీ ప్రచోదయాత్ నమోస్తుతే.
అనంతరాయాయ సర్వస్తోమోభిస్తపస్యాప్తి
అమేషాం దాసుజగుం శమయతు అంతరిక్షగో శాంతం దద్వారివో వర్ధమానః యదా స్తోతృభ్యో మహి గోత్రారుజాసి భూయిష్ట భాజ అధతే స్యామా బ్రహ్మ
మంగళం
గోవిందా గోవిందా.
ఆరతి కూడా తీసుకుంటున్నాడనా అయిపోయినట్టు ఇంకా.
శాంతాసుజగుం శమయతు పృథివీ శాంతిరంతరిక్షగో శాంతిర్ద్యౌ శాంతిర్దిశా వరుణః షణ్ణో భవత్పర్యమా షన్న ఇంద్ర బృహస్పతిః వనస్పతయస్యాంతిర్గౌ శాంతి ప్రజా శాంతిరస్పశాంతిః పురుష
శాంతి.
వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి వదిష్యామి తన్మామవతు తద్భగ బ్రహ్మణే నమస్తే వాయు త్వమేవ ప్రత్యక్ష.
తులసి.
శాస్త్రం అయిపోయింది, వెళ్ళిపోయి ఇంకా చాలా టైం ఉంది. నారసింహాయ నమః అనుకోండి. వరదాయ వరరూపాయ వరణ్యాయ స్పీడ్గా లాగుతాను. కోర్సు అంతా ఇక్కడే ఉంది. శ్రీ సర్వకామప్రద
తీసుకోండి మీరు అట్లా అవకాశం ఉన్నప్పుడు.
పుష్కలాక్షాయ నమో పుష్కలాయ నమో పుష్పరాశాయ నమో ఆసనాయ నమో మహాసనాయ నమో శంకరాయ నమో సింహరాజాయ నమో సింహాయ నమో మృగాయ నమో మృగకేశాయ నమో కేశనాయ నమో కేశ హరికేశాయ నమో నిర్గుణాయ నమో గుణాత్మనాయ నమో నిర్గుణాయ నమో నిర్వాణప్రదాయ నమో మూలాధారవాసాయ నమో బ్రహ్మవాసాయ నమో ధ్వనినే నమో ధ్వన్యగాయ నమో న్యాయాయ నమో మృత్యుంజయాయ నమో భూతవాసనాయ నమో భూత వాసాయ నమో శ్రీనివాసాయ నమో ఖడ్గినే నమో ఖడ్గాగ్నేయారాయ నమో సర్వదుఃఖ ప్రణాశనాయ సర్వ భాగ్యదాయ నమో సర్వజ్ఞానాయ నమో అనంతాయ నమో సర్వశక్తిధర్మో మహాజ్ఞానాయ నమో మహాజ్ఞానాయ నమో ఆనందాయ నమో మహాత్మనే నమో మహాదేవాయ నమో దేవాయ నమో ఓం మహామాయా ప్రసిద్ధాయ నమో మాయినే నమో జలాజాయ నమో మహోదరాయ నమో మందాయ నమో మందనాయ నమో మదాయ నమో మధుకేటాయ నమో మాధవాయ నమో మురారాయ నమో మహావీర్య తేజమాయ నమో సింహాయ నమో తేజ
ధ్రువంతే రాజా వరుణా ధ్రువంతే బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువౌ ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాధిబ్రువన్న అయన పురుషః కుర్యాత్ సదా మంగళం. ధ్రువం సుముహూర్తే సావధాన.
సావధాన తే సావధాన శుభలక్ష్మి
మకరధ్వజం మరకతం మందాకిని
గోవింద.
శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం.
రాష్ట్రం ధారయతాం ధ్రువం.
పుష్కయోరదరాత్సమో రామస్య తృప్తిమానందౌ తస్యాఖ్యే భాజయే హమా మోదః ప్రమోదః.
రాజ్యలక్ష్మీ
పుష్పవాన్ ప్రియావాన్ పశుమాన్ భవతి చంద్రమా వా అపాం పుష్పం పుష్పవాన్ ప్రియావాన్ పశుమాన్ భవతి. తథేతి వాయురాహ తతు తం తేతు.
లక్ష్మీ వల్లభారంభా విఘ్నోముని మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురుపరంపరాం. ధ్యానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతం ఆధారం సర్వవిజ్ఞానం హైగ్రమపాస్మే.
ఈరోజు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జయంతి సందర్భంగా స్వామివారికి విశ్వక్సేన పూజ, పుణ్యావాచన అంతా వైగాంస ఆగమోక్త ప్రకారం జరిగింది. స్వామివారికి స్తపన్ తిరుమంజనం మరియు కళ్యాణోత్సవం చేసి భక్తులందరూ కూడా చక్కగా పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించారు. స్వామివారికి సహస్రనామార్చన, అష్టోత్తర శతనామాల పూజ బాగా చక్కగా చేసి స్వామివారి కళ్యాణోత్సవాన్ని నిర్విఘ్నించి ఋత్విక్కులు శ్రీధరాచార్యులు, సుబ్ర సుబ్బయ్య శర్మ ఇద్దరు కలిసి చక్కగా ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా చేశాము. జై నారసింహ.